అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. కాంగ్రెస్ పార్టీ 2024లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలదా? భారతదేశంలో మోడీని ఓడించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగే అవకాశం ఎంతుంది? ఒకవేళ లేకపోతే ఒక మూడు ప్రధానమైన కారణాలు ఏమై ఉంటాయి అన్నది ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. అందరికీ తెలిసిన విషయమే, ఎలక్షన్స్ చాలా వాడిగా వేడిగా ఎండలు ఎలా మండిపోతున్నాయో ఎలక్షన్ వేడి కూడా అంతకన్నా ఎక్కువగా మండుతుంది. అందరూ ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, ఓటర్లని ఎలాగైనా సంతృప్తిపరిచి 2024లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని. నరేంద్ర మోడీ గారి హవా ఇప్పటికీ బాగానే నడుస్తుంది. 2024లో కూడా ఆయనే ప్రధానమంత్రి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అన్న విషయం చాలా వరకు మీడియాలో అన్ని దగ్గరలో కనిపిస్తున్న విషయం. అలాగే ఆయన కూడా ఆయన చేస్తున్న ఇంటర్వ్యూలో 2047కి తను ఏ రకమైన ప్లాన్ రెడీ చేసి ఉంచారు, దాన్ని తను ఎలా చేయబోతున్నారు, ఇవన్నీ తను కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇకపోతే ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది కాంగ్రెస్ పార్టీ గురించి. మొదటగా ప్రజలు ఎందుకు ఓట్ చేయకపోవచ్చు కాంగ్రెస్ పార్టీకి అన్నదానికి మొదటి ఉదాహరణ వాళ్ళ మేనిఫెస్టో. వాళ్ళ మేనిఫెస్టోలో నోటికొచ్చిందంతా చెప్పారు. జనరల్గా మేనిఫెస్టోలో ఎవరైనా కాస్త అర్థం చేసుకోవాలి అనుకుంటే మేనిఫెస్టోలో ఉన్న అంశాలను ఎలా చూస్తారంటే, అసలు ఇవన్నీ చేసే ఛాన్స్ ఉందా, చేస్తే భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద ఎంత భారం పడే ఛాన్స్ ఉంది? ఇది సాధారణంగా ఎవరైనా అడిగే ప్రశ్న. మీరు మహిళలకి 1,00,000 రూపాయలు ఇచ్చేస్తారు ఫ్రీగా, ఎంతకాలం ఇస్తారు? మీరు 5 ఏళ్ళు ఉంటే 5 ఏళ్ళు ఇస్తారా? 10 ఏళ్ళు ఉంటే 10 ఏళ్ళు ఇస్తారా? ఎంతకాలం మీరు ఇవ్వగలరు? అలాగే మీరు ఇంకా వేరే వాళ్ళకి, నిరుద్యోగ యువతకి ఎంత డబ్బులు ఇచ్చేస్తాం, వీళ్ళకి అంత డబ్బులు ఇచ్చేస్తాం, ఇలా ఫ్రీగా మీరు ఏది కావాలంటే ఇది ఎంతకాలం ఇచ్చేస్తాం అనుకుంటారు. కానీ అది చూసిన వాళ్ళకి ఈ ప్రశ్న వస్తుంది, ఎంతకాలం ఇస్తారు, ఇది నిజంగా ఎంతవరకు చేయడానికి అవకాశం ఉంది అన్నది. ఖచ్చితంగా మనలో చాలామందికి తెలుసు శ్రీలంక ఆర్థిక వ్యవస్థ ఎలా కూలిపోయింది అన్నది. ఇలాంటి ఫ్రీ పథకాలు లాంటివి ఇచ్చి ఊరకనే డబ్బులు ఇచ్చి శ్రీలంక ఆర్థిక వ్యవస్థ ఎలా కూలిపోయింది అన్నది భారతదేశంలో సగం మందికి బాగానే గుర్తుంది. ఈ సగం మంది ఆ కాంగ్రెస్ మేనిఫెస్టో చూసి ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీకి ఓటేయరు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం, సంపదని డిస్ట్రిబ్యూట్ చేస్తారంట. అంటే ధనికుల దగ్గర తీసుకొని ట్యాక్స్ రూపంలో పేదవాళ్ళకి పనిచేస్తారంట. ఇది వింటే అప్పట్లో సూపర్ స్టార్ కృష్ణ గారు మొదట్లో ఇలాగా సినిమాలు చేసేవారు. ఆ తర్వాత చిరంజీవి గారు వచ్చారు. కృష్ణ గారిని ఆదర్శంగా తీసుకుని కొండవీటి దొంగ అన్నారు. డబ్బులు తీసుకొని పేద ప్రజలకు పనిచేస్తూ ఉంటారు, ఒక చిన్న ముసుగు కట్టుకొని. సూపర్ అసలు. చిరంజీవి గారికి తిరిగే ఉంది, ఇంకా అసలు విపరీతంగా పంచారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి మాస్ మహారాజా రవితేజ గారు వచ్చారు. ఆయన ఇంకా ఈ ధనాన్ని పేదలకు పంచుతూనే ఉన్నారు. ఇలా ఇంకొక మాస్ హీరో వస్తారు, బాలకృష్ణ గారు ఉన్నారు. ఇలా అందరూ రకరకాలుగా పేదవాళ్ళకి పంచుతూనే ఉన్నారు. కానీ ఇటలీ నుంచి రాహుల్ గాంధీ గారని ఒక అతను వచ్చి ఈయన కూడా పంచుతారనే విషయం పాపం ఇందులో ఎవరికి తెలియదు. ఇప్పుడు కొత్తగా మనం తెలుసుకున్నాం. ఎవరి డబ్బులు ఎవరికి ఇచ్చేస్తారు? ప్రతి మనిషి కష్టపడి వాళ్ళ జీవన ప్రమాణాలని పెంచుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. ఎవరి లైఫ్ గోల వాళ్ళది, ఎవరి కష్టం వాళ్ళది. ఎవరి డబ్బులు తీసుకుని ఎవరికి పనిచేస్తారు మీరు? పైగా పంచడానికి నువ్వెవడు? ఇది నెక్స్ట్ క్వశ్చన్. ఇది ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళు, సొంతగా ఏవైనా చేయాలనుకున్న వాళ్ళు, వీళ్ళందరూ అడిగే ప్రశ్న. వీళ్ళు ఏ ఒక్కరు కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఓటేసే ఉద్దేశంలో ఉండరు. ఇది రెండో విషయం. ఇకపోతే మూడో విషయం గురించి మాట్లాడుకుంటే నాయకుడి గురించి. మనకి ఓటేసేటప్పుడు ఎవరైనా చూసేది రెండు ఆప్షన్స్ మెయిన్లీ. ఇద్దరు పోటీ చేస్తారు కాబట్టి వాళ్ళిద్దరూ ఎవరు? ఒకరు మోడీ గారు. మోడీ గారి తాలూకా ఎక్స్పీరియన్స్ ఎంత? 10 ఏళ్ళు ప్రధాని, 15 ఏళ్ళు ముఖ్యమంత్రి, ఒక 20 ఏళ్ళు కార్యకర్త. రాహుల్ గాంధీ గారికి ఏముంది అని క్వాలిఫికేషన్ చూస్తే ఇందులో ఏ ఒక్కటి లేదు. అంటే మన రాచరికం ఏమనుకుంటారంటే, మనం ఒక కుటుంబం నుంచి రాగానే మనకి అనుభవంతో పని లేదు, అవన్నీ ఆటోమేటిక్గా తర్వాత నేర్చుకుంటాంలే అని అనుకుంటారు. ఇది మొదటిగా చాలా తప్పుడు అభిప్రాయం. ఒక కుటుంబం నుంచి వచ్చినంత మాత్రాన అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అనుకోవడం ఇంకా ఏ కాలంలో ఉన్నారో నాకైతే అర్థం కాదు. దాంతోపాటుగా రెండో విషయం ఏంటంటే, మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు? నాయకుడు కదా, రేపొద్దున ప్రధానమంత్రి అవుతారు. సార్ వాయనాడ్ అని కేరళలో ఒక ప్లేస్ నుంచి పోటీ చేస్తున్నాను. అది ఎక్కడుంది? అదే అత్తారింటి దారిలో అడుగుతాడు. యూరోప్ అది ఎక్కడుంది, ఇటలీ అది ఎక్కడుంది, ఆ టైప్లో ఏడుంది పెద్దగా ఎవరికి తెలియదు. కేరళలో ఏదో మారుమూల ప్రదేశంలో ఉంది. అక్కడి నుంచి ఎందుకు పోటీ చేస్తున్నారు? ఆడ మైనార్టీలు 65% ఉంటారు సార్, అక్కడ ముస్లిం లీగ్ వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, అందుకే అక్కడి నుంచి చేస్తున్నారు. మెజారిటీ వాళ్ళు ఓటింగ్ అవసరం లేదా సార్? మీరు 1.4 బిలియన్ పాపులేషన్కి ప్రధానమంత్రి అవ్వాలనుకుంటున్నారు. అందరూ ఓట్ చేసి అందరూ మిమ్మల్ని నాయకుడు అనుకుంటేనే కదా మీరు ప్రధానమంత్రి అవుతారు. అంతేగాని మైనారిటీలకి సపరేట్గా ప్రధాని అవడానికి ఇది పాకిస్తాన్ కాదు కదా, భారతదేశం. సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లీడర్గా ఎదగడానికి అందరికీ నేను లీడర్ అని చెప్పుకునే పరిస్థితి ఉంటే మీరు ఎవరైనా ఓటేస్తారు. ఈ మూడు ప్రధానమైన కారణాలతో నాకు తెలిసి 2024లో బీజేపీ గురించి తర్వాత ఆలోచిద్దాం, ముందు కాంగ్రెస్ పార్టీ గురించి ఆలోచిస్తే ఈ మూడు ప్రధానమైన కారణాలతో నాకు తెలిసి ఎవరు ఓట్ చేయరు. చూద్దాం ఏం జరుగుతుందో, రిజల్ట్ తొందరలోనే ఉంది కాబట్టి. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.